దేవుని పరిశుద్ధ నామంలో చేరువచ్చిన మీకు అందరికీ కూడా వందనాలు తెలియజేస్తున్నాను. చూడండి, మనం వాక్యంలోనికి వెళ్ళబోయే ముందు ఒక చిన్న మాట ప్రార్థన చేసుకుని మనం వాక్యంలోనికి ప్రవేశిద్దాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసయ్య, మీకు వందనాలు. ప్రభా, పాటలు మీరు సహాయపడినందుకే వందనాలు. ప్రభా, తిరిగి లేఖనాల్లో నిలబడుతున్న మీ దాసుని బలపరచండి. వట్టివాడు అయోగ్యుడు తండ్రి నాయన, మీరే సహాయం దయచేయమని మీ నోటి బోరగా వాడుకోండి. ప్రభా, ప్రార్థన అవసరత మాకు ఎంత ఉందో నాయన మీరే మాతో బయలుపరచండి. అలా ప్రార్థన జీవితంలో మమ్మల్ని మేము తండ్రి మీకు సమర్పించుకొని నాయన విశ్వాసంతో ప్రభా నమ్మకంతో నీ సన్నిధిలో సాగిలపడే అనుభవాలు మాకు అనుగ్రహించండి. అలా మీకే సమస్త మహిమ ఘనత ప్రభావాలు చెల్లించుకుంటూ మీరే మాకు ముందు నడిపించమని యేసుక్రీస్తు సర్వశక్తిగల నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, నిజంగా ఇప్పుడు ఏం ధ్యానించుకోవాలో కూడా అర్థం కానిటువంటి పరిస్థితి. అనుకోకుండా చెప్పాడన్న. అయితే అది ప్రభు చిత్తం. అయితే మనం వచ్చినటువంటి కొద్ది మంది అయినప్పటికీ మనం ఎలాగ వచ్చాము దేవుని ఇంటికంటే, నిజంగా మనం వచ్చాం కానీ మన మనసులు ఇక్కడే ఉన్నాయా, మందిరంలోనే ఇక్కడే ఉన్నాయా, లేకపోతే ఇంకెక్కడైనా ఉండొచ్చినాయా మనసులు? ఇక్కడే ఉండేస్తే కనుక మనం దేవుని యొక్క వాక్యాన్ని గ్రహించుకుందాం. ఎందుకంటే మనసులు ఇక్కడ లేకుండా ఎక్కడెక్కడో పెట్టేసి చూడండి, మనం వచ్చి వాక్యం విన్నా కానీ మనకు అర్థం కాదు. మరంట తెనాలి రామకృష్ణుడు అంట, ఆయన వచ్చేటప్పుడు ఆయన వస్తూ ఉంటే రాజుకు కూడా భయం వేసేదంట. ఎందుకు? ఆయన అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్ప అర్థం అర్థం కాక రాజుకు కూడా భయం వేసేది. అయితే ఒక రోజు వస్తున్నా వీధి వెంబడి ఇప్పుడు వస్తుంటే ఆ వీధి చివర చూడంగానే ఈ రాజు చూసాడంట తెనాలి రామకృష్ణుని. చూసి అన్నాడంట తన భార్య తల్లి రాణి తన్నాడంట, రాణిగారు రాణిగారు అడుగు తెనాలి రామకృష్ణ వస్తున్నాడు. వస్తే రాజునడి రాజునడు అడిగితే రాజు లేడని చెప్పు, అటు వెళ్ళిపోతాడు అని చెప్పి అన్నాడంట. సరే అని చెప్పని వచ్చాడంట. రామకృష్ణ వచ్చి భార్యని అడిగాడంట, అమ్మగారు రాజుగారు ఉన్నారంటే లేడు, రాజు లేడు, ఏడకి వెళ్ళాడో తెలియదు అని చెప్పని అందంట. అయితే నన్ను అంట, నిజమే అమ్మగారు, నాకు ఇందా నుంచి వచ్చేటప్పటి నుంచి ఆ పైన కిటికీలో రాజుగారు తలకాయ మాత్రమే కనబడుతుంది, మొత్తానికి రాజు తలకాయ మర్చిపోయి వెళ్ళినట్టున్నాడు, వచ్చాక చెప్పండి రాజుగారికి మీ తల ఎక్కడే పెట్టి వెళ్ళిపోయారని చెప్పాను. అప్పుడు రాజంట, నాకు తెలుసురా నువ్వు అన్నీ చూస్తావు నా గురించి, అందుకే నువ్వు అక్కడ ఉండగానే చూసి నేను దాక్కున్నానంటే, నువ్వు నన్ను అక్కడ నుంచి చూసి దాక్కున్నావు, నువ్వు సంగతి చూస్తే నువ్వు దాక్కోడు నేను కూడా చూసి చెప్పాను అంట. చూడండి, మనం నిజంగా దేవుని ఇంటికి వచ్చినప్పుడు మన హృదయాలతో దేవుని యొక్క వాక్యాన్ని నేను నెమరు వేసుకోవాలి, దేవుడు ఏదో నాతో మాట్లాడాలి అని చెప్పని ఆశతో మనం రావాలి. అయితే మనం ఒక మాట చదువుకుందాం ప్రార్థన జీవితంలో. రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము, రెండవ సమూయేలు గ్రంథము పదకొండవ అధ్యాయము మొదటి వచనం చదవండి. వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరు సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలునందరిని పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను. చాలు. దేవుడు ఈ వాక్యాన్ని తన విడికిలో ఆలకించి దీవించును గాక. ఆమేన్. చూడండి, ఇక్కడ రాజు అయినటువంటి దావీదు గురించి రాయబడుతూ వచ్చింది దేవుడు. అయితే ఇక్కడ వచనంలో మొదటి వచనం ఏమన్నా, ఇక్కడ వసంతకాలమున రాజుల యుద్ధమునకు బయలుదేరే సమయమున. ఏంటంటే అది ఏం కాలం? అది వసంతకాలం. వసంతకాలం అంటే మనకేం సెలవిస్తుంది? మనకేం అర్థమవుతుంది? వసంతకాలం అంటే మనకేం అర్థమవుతుంది? కొత్తగా చిగుర్లు వచ్చేటువంటి సమయం. పాత ఆకులన్నీ కూడా రాలిపోతాయి, కొత్త ఆకులు వచ్చేటువంటి సమయాన్ని ఎప్పుడైతే అది మనం అర్థమవుతుందో అది ఏమనుకుంటామంటే మనకి ఆ యొక్క వసంతకాలం వచ్చేస్తుంది, కోకిలు కూస్తూ ఉంటాయి. చూడండి, ఇది వసంతకాలం. అయితే బైబిల్లో ఒక మాట ఉండిద్ది, వసంతకాలం. అయితే దేవుడు వసంతకాలాన్ని కూడా ఒక మాటకు సాదృశ్యంగా చెప్పాడు. కానీ ఇక్కడ రాజులు ఏం చేయాలంటే వసంతకాలంలో రాజులు యుద్ధమునకు బయలుదేరే సమయం అనగా రాజు యుద్ధం చేయాలి వసంతకాలం అప్పుడు. మిగతా రోజుల్లో వాళ్ళ ఇష్టం, వాళ్ళు చేయొచ్చు, లేకపోతే సైన్యాన్ని పంపొచ్చు. సైన్యం ద్వారా పంపించి, రే మీరు వెళ్ళి యుద్ధం చేయండి రా, పద్దాకడ నేనే ఉండాలా మీతోటి, రాజుని ఉండకపోతే మీరు యుద్ధం చేయలేరా అని చెప్పని రాజు ఒకవేళ పంపించి ఉండొచ్చు. కానీ ఇక్కడ దేవుడు ఏం రాయించాడంటే వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరే సమయం అనగా రాజు యుద్ధం చేయాలి ఆ సమయంలో. ఆ పైన రెండవ వచనంకి వెళ్తే ఘోరమైనటువంటి సందర్భాన్ని మనం చూస్తాం. అక్కడ చూడండి, ఒక రాజు ఏం చేస్తున్నాడంటే యుద్ధానికి వెళ్తున్నా, ఆ యుద్ధానికి వెళ్ళేటువంటి సమయం అది. యుద్ధానికి వెళ్ళకుండా ఏం చేశాడంటే దారి తప్పిపోయాడు, పడిపోయాడు. కారణం ఏంటంటే చేయవలసినటువంటి పని తనకు బాధ్యత తీసుకోవాలా. ఆ ఏముంటుందిలే, నేను వెళ్ళకపోతే ఏం కాదులే, ఒక రోజుకి సైన్యం వెళ్ళి యుద్ధం చేసుకొస్తారులే. సైన్యం వెళ్ళి యుద్ధం చేసుకొస్తారు, యుద్ధం చేసుకొచ్చారు, విజయాన్ని సాధించుకొచ్చారు. కానీ యుద్ధానికి వెళ్ళకుండా ఇంటికాడ ఉన్నవాడు మాత్రం అయిపోయాడంటే నష్టపోయాడు. చూడండి, ఇక దావీదు అనుభవంలో మనం గమనించినట్టయితే ఈ వాక్యాన్ని, వసంతకాలమున రాజులు యుద్ధమునకు బయలుదేరే సమయమున దావీదు యోవాబును అతని వారిని ఇశ్రాయేలులందరినీ పంపగా వారు అమ్మోనీయులను సంహరించి రబ్బా పట్టణమును ముట్టడి వేసిరి. అయితే దావీదు యెరూషలేమునందు నిలిచెను. తన యొక్క గృహంలో ఉన్నాడు రాజు. కారణం ఏంటంటే తన యొక్క లోక సంబంధమైనటువంటి ఆలోచన కావచ్చు, ఒకవేళ సాతానికి ఏమైనా హృదయాన్ని తను అప్పగించుకున్నాడేమో, ఇక ఏదైనా కావచ్చు మనం. కానీ అయితే అది దేవుడు పట్ల చెప్పింది ఏంటంటే ఆ సమయంలో రాజు యుద్ధానికి వెళ్ళాలి, యుద్ధం చేయాలి, పోరాడాలి. ఒకవేళ చనిపోవాల్సిన అవసరం వచ్చినా కానీ చనిపోవాలి అవసరం అయితే. కానీ దావీదు చూడండి, తను వెళ్లకుండా యుద్ధానికి వెళ్లకుండా ఇంటికాడ ఉండడాన్ని బట్టి ఎంత నష్టం చేస్తూ వచ్చాడో, భయంకరమైన పాపం చేస్తూ వచ్చాడు. ఎందుకు ఈయన గురించి మనం చదువుకోవాలి? పాపం చేశాడు దావీదు, ఎన్నో పాపాలు చేశాడు, తప్పిపోయాడు, సమకూర్చబడ్డాడు. ఎందుకు చెప్పుకోవాలి మనము? అరే అతను ఏముందిలే, ఒక చిన్న తప్పేలే, ఏం కాదులే అనుకోటానికి ఏదో ఒక అనానముకుడు కాదు, ఏదైనా ఒక తిరిగిపోతాడు కాదు. చూడండి, ఏదైనా ఒక పనికి మాలినవాడు కాదు, ఒక రాజు, దేవుని ద్వారా ఏర్పరచబడిన వాడు. అలాంటి వాడు యుద్ధం చేయకుండా వెళ్ళి తన సొంత ఆలోచన బట్టి ఎప్పుడైతే ఉంటా వచ్చాడో వెంటనే ఆయన తన జీవితంలో పడిపోవటం చూడండి, ఘోరమైనటువంటి నష్టం. అయితే దేవుడు ఈ యొక్క వసంతకాలం గురించి ఆయన ఒక మాట మనకు సెలవిస్తూ ఉంటున్నాడు. చూడండి, లూకా సువార్త లూకాసు క్షమించండి, మార్క్ మార్కు సువార్త పదమూడవ అధ్యాయము, మార్కు సువార్త పదమూడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం కానీ చదువుకుందాం. అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానము నేర్చుకున్నది. దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలము సమీపముగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూసినప్పుడు ఆయన సమీపముననే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకొనుడి. ఇవన్నీ జరుగు వరకు ఈ తరము గతింపదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఆకాశమును భూమిని గతించగాని నా మాటలు గతింపు. చూడండి, ఇక్కడ యేసు ప్రభు వారు వసంతకాలం గురించి ఏం సెలవిస్తున్నారంటే, ఇదిగో అంజూరపు చెట్టును చూడండి ఒకసారి. అంజూరపు చెట్టు ఏం చేస్తుందంటే అప్పుడే దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలం ఇంకా సమీపంగా ఉన్నదని మీరు తెలుసుకోండి. అనగా దేవుడు ఒక అంజూరపు చెట్టు గురించి ఎందుకు చెబుతా వచ్చాడు? చూడండి, యొక్క అంజూరపు చెట్టు అంట ఎప్పుడైతే అది లేతదై చూడండి చిగుర్లు వేస్తుందో అప్పుడు వసంతకాలం రాబోతుంది. వసంతకాలం రాబోతుందంటే ఏం చేయాలి? యుద్ధం చేయాలి రాజులు. అనగా ఆ సమయంలో ప్రభు ఏమంటున్నాడంటే, ఇదిగో నేనేం చేస్తానంటే ద్వారము దగ్గర నేనే ఉన్నాడని తెలుసుకోనండి. అనగా ప్రభు ద్వారం దగ్గర ఉన్నాడని తెలుసుకోవాలి. వసంతకాలం సమీపిస్తుందంటే ప్రభువుని యొక్క రాకడ సమీపంగా ఉంది. అనగా ఈ యొక్క అంజూరపు చెట్టు దేనికి సాదృశ్యంగా ఉందంటే ఇస్రాయేల్ దేశం గురించి సాదృశ్యంగా కనబడుతుంది ఇక్కడ. అనగా ఇస్రాయేల్ యొక్క దేశము ఎప్పుడైతే అది చిగురించి ఫలించి అభివృద్ధి పొందుతుందో అప్పుడు ప్రభు రాకడ సమీపంగా ఉండదని మనకి అర్థమవుతుంది. ఎందుకు సమీపంగా ఉందంటే ఎందుకు అది లేతదే ఉండాలి, ఎందుకు అది చిగురించాలి అంటే, చిగురించడం అంటే అంతకుముందు ఏమైపోయింది? అది ఏమైపోయిందండి? ఆ మొక్కది ఎండిపోయింది. అనగా ఇస్రాయేల్ యొక్క దేశం కూడా ఒకప్పుడు ఏమైపోయిందంటే ఘోరమైనటువంటి పాపం చేసి పతనమైపోయింది. అది కారణం దేని బట్టి అంటే యేసుక్రీస్తు ప్రభువారు వచ్చి, ఇదిగో నేనే దేవకుమారుని, నేనే మెస్సైని, మీరు లేఖనాలు చదువుతున్నటువంటి ఆ యొక్క కన్యక గర్భంలో పుట్టినటువంటి దేవుని యొక్క కుమారుడు నేనే అంటే యూదులు ఒప్పుకోలే. నువ్వేటా దేవుని కుమారుడు అని చెప్పనంట దేవుణ్ణి యేసుక్రీస్తు వారిని చంపాలని చెప్పని. చూడండి, ఈ యొక్క యూదులందరూ ఏం చేసినట్టు సుమారుగా ఆరు న్యాయస్థానం తిప్పారు.
ఒక న్యాయస్థానం అయిపోతుంది, ఇంకో న్యాయస్థానం అయిపోతుంది, అక్కడికి వెళ్తున్నారు. అయ్యా ఏంటి ఈయన మీద నిరూపించబడినటువంటి నేరం ఏంటి, ఏమంటున్నాడు ఈయన, ఏం చేశాడంటే, అయ్యా ఇదిగో మందిరాన్ని పడగొట్టి మూడు దినాలు లేపుతుంటే ఏమైందంటే అన్నంత మాత్రం ఏమైనా అయిందా? ఆయన మందిరం పడగొట్టి మళ్ళీ కడతాన్నాడు అంతే కదండి, ఇంకేమన్నా అన్నాడా? ఏమన్నా మరి ఇంకెందుకు, ఇంకా ఆయన మీద నేరం ఏముంది? ఏం లేదు, నేరం లేదు, ఇంకా తీసుకెళ్ళిపోండి అంటే యూదులు ఒప్పుకోవట్లా. అలాగా సుమారుగా ఆరు న్యాయస్థానం చెప్పారు. ఎక్కడికి వెళ్ళినా కానీ ఆయన మీద ఏ నేరం కూడా నిరూపణ కావట్లా. చివరిగా పిలాతు అంటున్నాడు, ఆయన చేతులు కడిగేసుకొని చూడండి ఈ యొక్క నీతిమంతుని యొక్క రక్తం నా మీద రాకుండా అని చెప్పనంటే, ఒక పక్క పిలాతు భార్య వచ్చేస్తుంది, అయ్యా ఇదిగో ఈ రాత్రి నేను కలగన్నాను, ఆ నీతిమంతుని నువ్వు ఏం చేయొద్దు, ఆ నీతిమంతుని జోలికి నువ్వు పోవద్దు. చూడండి ఆమె ఒక కలను బట్టి ఆమె ఏమైందంటే మారు మనసు పొందింది పిలాతు భార్య. ఒక్క కలలోనే దేవుడు ఎప్పుడైతే ఆమెతో మాట్లాడుతూ వచ్చాడో వెంటనే రక్షణ పొందింది. ప్రభువుని గురించి మాట్లాడుతుంది, ఆయన నీతిమంతుడు. ఆయన పిలాతు కూడా నీళ్ళు చేతులు కడుక్కుని అంటున్నాడు, నాకు ఇతనిలో ఏ యొక్క నేరం కనబడతలేదు, కాబట్టి ఇతను నేను ఏం చేయాలంటే అతని యొక్క రక్తానికి నేను నిరపరాధని అన్నప్పుడు చూడండి వెంటనే యూదులందరూ కూడా కేకలేశారంట. ఏమన్నారు ఆయన? ఆయన రక్తమును మా మీద మా పిల్లల మీద ఉండును కాకుంటున్నారు. ఏముంటుంది వాళ్ళకి అసలు ఆ రక్తం? వాళ్ళు అనుకున్నారు ఏమవుతుందిలే, ఆయన రక్తం చిందించబడినంత మాత్రం ఏమవుతుందిలే, ఆయన మాలాంటి ఒక మనుషుడేగా. చూడండి యొక్క వాళ్ళ యొక్క ఆధ్యాత్మికమైనటువంటి గుడ్డితనంలో వారు జీవిస్తుంటున్నారు. ఎప్పుడైతే వాళ్ళు కోరుకుంటా వచ్చారో యేసుని యొక్క రక్తం మా మీద మా పిల్లల మీద ఉండును కాకుండా అన్నారు. చూడండి యేసుక్రీస్తు వారు చనిపోయిన తర్వాత యూదుల యొక్క జీవితాలు ఎంతగా భయంకరంగా మారిపోయాయి అంటే, వెంటనే టైటస్ చక్రవర్తి రావటం, యూదులందరూ కూడా చల్లా చెదరు చేసేయటము, దొరికిన వారిని దొరికినట్టు చంపేయటం, మిగిలిపోయిన వారందరూ కూడా భయాలతోటి చూడండి దేశంలో విడిచిపెట్టి పారిపోతూ వచ్చారంట. ఏ దేశం దొరికితే ఆ దేశం వెళ్ళి పారిపోతూ వచ్చారు. తర్వాత నీరో చక్రవర్తి లేచాడు, భయంకరంగా చంపాడు, ఊచకోత కోశాడు. తర్వాత హిట్లర్ వచ్చాడు, లక్షల మందిని దొరికిన వారిని దొరికినట్టు చంపేశాడు. గోబర్ గ్యాస్లో పెట్టి ఎంతమందిని భయానకంగా హింసించాడంటే ఆ సన్నివేశాలు చూసేసరికి మనకు ఆయాసం వచ్చేసిందంట. అంత భయంకరంగా హింసించబడ్డారు యూదులందరూ కూడా. కారణం దేని బట్టి అంటే ఆ నీతిమంతుని యొక్క రక్తం మా మీద మా పిల్లల మీద ఉండుగాకని చెప్పిన వారు కోరుకున్న దాన్ని బట్టి. ఎప్పుడైతే వారు దేవుని యొక్క సత్యాన్ని వారు గ్రహించుకోకుండా వారి ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చారో, చూడండి, దాన్ని బట్టి వారు అనుభవించినటువంటి పర్యవసానం భయంకరమైనటువంటి శోధనలు. ఎప్పుడైతే వారికి మరలా తిరిగి దేవుడు అంటున్నాడు, ఇదిగో చెదిరిపోయిన వారందరూ కూడా నేను మరలా సమకూరుస్తాను. యెహెజ్కేలు ముప్పై ఏడు అధ్యాయంలో రాయబడతా ఉన్నది. దాని గురించినటువంటి ఆ యొక్క లేఖనాలు నెరవేరింది. అది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో మే నెలలో జరిగింది. చూడండి, అప్పటికి యూదులందరూ కూడా భయంకరమైనటువంటి శ్రమలు, వారిని కాపాడేవారు ఎవరు కూడా లేకపోతూ వచ్చారు. అయితే దేవుడు మరలా వారిని సమకూర్చాడు. చూడండి, ఈనాడు వారు చెదిరిపోయినప్పుడు ఇజ్రాయెల్ దేశం అంతా కూడా ఏమైపోయిందంటే ఒక పెంట దెబ్బగా అయిపోయిందంట. సమాధి లేనటువంటి స్థలంగా మారిపోతూ వచ్చింది. ఒక్క మనుషుడు కూడా కాపురం లేనటువంటి స్థలంగా మారిపోయింది ఇజ్రాయెల్ యొక్క దేశం అంతా కూడా. దేన్ని బట్టి? వారు చేసినటువంటి పాపాలు, దేవునికి లోబడకుండా, దేవుని నీతికి లోబడకుండా, వారికి నా వారికి నచ్చినటువంటి జీవితాన్ని వారు అనుభవించిన దాన్ని బట్టి వారి యొక్క దేశంలో ఒక్క మనిషి కూడా లేకుండా చూడండి ఒక పెంట దెబ్బగా మారిపోయిందంటే ఇస్రాయెల్ దేశం అంతా కూడా. కానీ దేవుడు ఇస్రాయెల్ దేశాన్ని ప్రేమించాడు. ఆయన యెరూషలేము నాది అన్నాడు ఆయన. దాని కారణాన్ని బట్టి వెంటనే ఇస్రాయెల్ మరలా ఆయన సమకూర్చి పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వారిని అందరూ కూడా మరలా ఇజ్రాయెల్ దేశానికి తీసుకొచ్చిన తర్వాత చూడండి, ఒక చిన్న దేశంగా తయారైనటువంటి ఇజ్రాయేలు ఈనాడు చూడండి ప్రపంచానికి ఒక తలమానిక అయిపోయింది. ఎవరు కూడా దాన్ని జయించడానికి అవకాశం లేదు. వారు చూపించినటువంటి అసలు ఆ టెక్నిక్ కానీ, వాళ్ళ సైన్స్ కానీ, వాళ్ళు చేసేటువంటి ప్రయోగాలు కానీ, వారు పండించే పంటలు కావచ్చు, ఎవరికి అందుబాటులో ఈనాడు. ఎక్కడి నుంచి వరకు ఆ జ్ఞానం అంటే దేవుడే ఇచ్చిన వరకు ఆ జ్ఞానం. ఎందుకంటే వారు నా స్వాస్థ్యము. పౌలు అంటాడు, ఇదిగో శరీరాన్ని బట్టి క్రీస్తు వీరిలో పుట్టాడని చెప్పంటాడు. లేఖనాలు వీరు అంటాడు, యూదులవి, దేవుని యొక్క ప్రజలండి యూదులందరూ కూడా. కానీ వారు ఏం చేశారంటే దేవుని ఎరగకుండా వారి ఇష్టాన్ని వచ్చింది జీవితాన్ని బట్టి చల్లా చెదిరిపోయి తర్వాత మరలా దేవుడు వారిని ప్రేమించి సమకూరుస్తూ వచ్చాడు. చూడండి, ఇప్పుడు ఇజ్రాయెల్ దేశం ఏమవుతుందంటే ఇప్పుడు చిగురిస్తున్నటువంటి దేశం. అనగా ఇప్పుడు మనకి ఇజ్రాయెల్ దేశాన్ని చూస్తుంటే మనకు ఒకటి అర్థం కావాలి. ఏమనంటే ప్రభువు సమీపంగా ఉన్నాడు, ఆయన రాకడ సమీపంగా ఉన్నది. ఇవే లేఖనాలు సెలవిస్తున్నాయి. అందుకే అంటాడు, అంజూరపు చెట్టును చూసి ఒక ఉపమానం నేర్చుకునండి, దాని కొమ్మ ఇంకా లేతదై చిగురించినప్పుడు వసంతకాలము సమీపంగా ఉన్నదని మీకు తెలియను. ఆ ప్రకారమే మీరు ఈ సంగతులు జరుగుట చూసినప్పుడు ఆయన సమీపంలోనే ద్వారము దగ్గరనే ఉన్నాడని తెలుసుకునండి. కాబట్టి దేవుడు రాకడ సమీపంగా ఉన్నదని మనకు అర్థం కావాలి. సమీపంగా ఉన్నదంటే మనం ఏం చేయాలి? మనం ఇప్పుడు వసంతకాలంలో రాజులు ఏం చేయాలన్నది అక్కడ రాజులు యుద్ధం చేయాలి వసంతకాలమున. అనగా ఇప్పుడు రాజులు ఎవరండి? ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారే యూదుల రాజు ఆయన. అందుకైనా సిలువ వేసినప్పుడు ఆ సిలువ పైన ఏమని రాయబడిందంటే యూదులకు రాజు అని చెప్పి రాయబడతా వచ్చింది.
ఆయన పుట్టుక రాజు, ఆయన జీవితం ఒక రాజుగా జీవించాడు, చనిపోయి రాజుగా చనిపోయాడు, తిరిగి మరలా లేచి ఒక విజయ సంకేతాన్ని తెలిపాడు. యూదా గోత్రపు సింహం ఆయన మరణాన్ని జయించాడు. అయితే ఆయన జయించినాడు, కానీ మరలా తిరిగి లోకానికి రాబోతున్నాడు, తనతో పాటు తన యొక్క ప్రజలను తీసుకెళ్ళడానికి. అయితే చూడండి, ఇప్పుడు ఏం చేయాలి మరి? ఆయన సమీపంగా ఉన్నాడు, వసంతకాలం సమీపంగా ఉన్నదంటే వసంతకాలంలో రాజు యుద్ధం చేయాలన్నాడు. మరి అయితే ఆ రాజులు ఎవరండి? మరి ఎవరా రాజులు? చదవండి పేతురు రాసిన మొదటి పత్రిక తొమ్మిదో రెండో అధ్యాయం తొమ్మిదో వచనం చదవండి. అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలనై ఉన్నారు. చూడండి, ఇప్పుడు ఎవరంట వీళ్ళందరూ కూడా రాజులు. ఎవరు రాజులంటే ఎవరైతే చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి పిలుస్తూ వచ్చాడో వారు మాత్రమే దేవుని కొరకు రాజులు, మరెవరు కూడా కాదు. ఇక ఎవరైతే చీకటిలోంచి వెలుగులోకి వచ్చారో, అనగా చీకటి బ్రతుకులోంచి వెలిగించబడినటువంటి జీవితంలోకి వచ్చారో, అటు వారు ఎలాంటి వారంటే ఆయన కొరకై ఏర్పరచబడినటువంటి రాజులైనటువంటి యాజక సమూహం. మరి ఏం చేయాలి వీరందరూ కూడా? ఈ వెలుగులోకి వచ్చినటువంటి రాజులు ఏం చేయాలి? వసంతకాలంలో రాజులు ఏం చేయాలి? యుద్ధం చేయాలి. మరి ఈ రాజులు ఏం చేయాలి? మరి వసంతకాలంలో యుద్ధం చేయాలంటే ఏం చేయాలంట? ప్రార్థనా యుద్ధం చేయాలి. మనం ప్రార్థనా అనుభవం కలిగి జీవించాలి. చదవండి ఎఫెసీయులకు రాసిన పత్రిక, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయము పన్నెండవ వచనం చదువుదాం. ఏలయనగా మనం పోరాడినది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము. అందుచేతను మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకును సమస్తమును నెరవేర్చిన వారై నిలబడుటకును శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఎలాగనగా మీ నడుమునకు సత్యమును దట్టి కట్టుకొని, నీతి అను మైమరుపు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త వలన సిద్ధ మనస్సును జోడు తొడుక్కొని నిలవబడుడి. ఇవన్నీయుగాక విశ్వాసమును డాలు పట్టుకొనుడి. దానితో మీరు దుష్టుని అగ్ని బాణములన్నిటినీ ఆర్పుటకు శక్తిమంతులవుదురు. మరియు రక్షణయను శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకొనుడి. ఆత్మ వలన ప్రతి సమయమునందును ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు సమస్త పరిశుద్ధుల నిమిత్తమును పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేయొచ్చు మెలకువగా ఉండుడి. కాబట్టి ఇది చేయాలి ప్రజలు. అనగా దేవుని చేత ఏర్పరచబడిన వారు వసంతకాలమున సమీపంగా ఉందంటే దేవుని యొక్క రాకడ సమీపంగా ఉన్నది. కాబట్టి ఏం చేయాలంటే వారు మెలకువగా ఉండాలి. ఎవరితో పోరాటం చేయాలంటే ఈ యొక్క దురాత్మ సంబంధమైనటువంటి అధికారులతో మనం పోరాటం చేయాలి. ఏం పోరాటం అంటే అది ప్రార్థనా పోరాటం. ప్రార్థనా పోరాటం కనుక లేకపోతే దుష్టుడు ఏం చేస్తాడంటే మనల్ని బంధించేస్తాడు, అంధకారంలోనే నిలబెట్టేస్తాడు. ఇంకా వెలుగులోనికి రానివ్వకుండా, దేవుని యొక్క సువార్త విననీయకుండా, దేవుని యొక్క రక్షణ పొందనీయకుండా ఏం చేస్తాడంటే చూడండి, అనేకమైన వారికి గుడ్డితనాన్ని కలుగజేసి ఏం చేస్తాడు, దేవుని యొక్క వాక్యం వినడు, దేవుని యొక్క సత్యాన్ని కనుగొనడు. ఎవరైతే చీకటిలో నుండి తన ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడుతూ వచ్చారో అట్టి వారు ఏం చేయాలంటే దురాత్మలతో పోరాడాలి. అక్కడ రాయబడుతూ వచ్చింది, ఒక రాజుకి ఏ లక్షణాలు ఉండాలో, ఒక రాజు యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఏం చేయాలో, అతను ఏవైతే ధరించుకోవాలో అవన్నీ కూడా దేవుడు మనకు ఆత్మీయ సంబంధమైనటువంటి మాటలు ఇక్కడ రాయబడుతూ వచ్చాయి. కనుక అటువంటి మన సిద్ధ మనసు కలిగి ఉండాలి ప్రార్థన జీవితంలో, విజ్ఞాపన చేసే విషయంలో. చూడండి, మనం మెలకువ కలిగి పూర్ణమైనటువంటి పట్టుదలతో విజ్ఞాపన చేయమంటున్నాడు దేవుడు. అయితే మనం ఏం చేయాలి మరి? ఇప్పుడు ఏం చేయాలంటే దేవుని యొక్క రక్షణ పొందినటువంటి నీవు నేను కూడా ప్రార్థన చేయాలి దేవుని కొరకు, దేవుని యొక్క ప్రజల కొరకు, దేశ రక్షణ కొరకు. ఎందుకంటే సాతానుడు అసలుకి ఇప్పటికే అనేక మంది మీద విజృంభించేస్తున్నాడు. భయంకరమైనటువంటి తిరుగుబాట్లు ఈనాడు సంఘాలపైన, క్రైస్తవులపైన. ఈనాడు చూస్తే నైజీరియా దేశంలో కనుక కొన్ని వేల మంది హతమార్చబడుతున్నారు దేవుని కొరకు. సగటునంట ఒక్కొక్క రోజుకి ముప్పై నుంచి నలభై మంది చంపబడుతున్నారంట ఒక రోజుకొచ్చి. చూడండి, అంతమంది చంపబడతా ఉంటే క్రైస్తవులు ఒక పక్క హతులవుతుంటే మరో పక్క వారిలో విశ్వాసం పెరుగుతుంది. ఇంకా చంపేస్తుంటే విశ్వాసం తగ్గాల్సింది పోయి ఒకవైపు మందిరాలు కాల్చివేస్తుంటే చూడండి వారిలో ఎంత విశ్వాసం అంటే ఇంకా ప్రార్థనలు, ఇంకా దేవుని కొరకు విజ్ఞాపనలు. మనకేమో ఈనాడు దేవుడు ప్రశాంతమైనటువంటి వాతావరణం ఇచ్చాడు ఈనాడు. అయితే మరి మనం ఏం చేస్తున్నాము? సోమరుల వల్లే, నిద్రపోతుల వల్లే ప్రార్థన చేయకుండా చూడండి ఎటువంటి యొక్క జీవితం మనం గడుపుతున్నామంటే, ఒకవేళ కనుక నాకుంటే దావీదు యొక్క జీవితం ఎలాగైతే పతనమైపోతూ వచ్చిందో, వసంతకాలంలో రాజులు యుద్ధానికి బయలుదేరే సమయంలో దావీదు యుద్ధానికి వెళ్లకుండా యోవాబును పంపించాడు. అయితే యోవాబు వెళ్ళాడు, కానీ యోవాబు జయాన్ని సంపాదించుకున్నాడు, యుద్ధం చేశాడు, జయించాడు. కానీ ఇంటికాడ ఉన్నటువంటి దావీదు మాత్రం పతనమైపోయాడండి.
ఈనాడు మనం కూడా దేవుడు మనకి ఇచ్చినటువంటి రక్షణ ఎక్కడ కూడా మనం వ్యర్థం చేసుకుంటున్నామేమో. ఒకవేళ ప్రార్థనా జీవితం లేకుండా మన జీవితాన్ని పతనం చేసుకుంటున్నామేమో. దేవుడు మనకు తెలుస్తున్నాడు, వసంతకాలం అనగా అంజూరపు చెట్టు లేతదై చిగురించినప్పుడు ఇదిగో వసంతకాలము సమీపంగా ఉందని తెలుసుకోండి. అనగా దేవుడు ద్వారం యొద్దనే నిల్చున్నాడు, ఆయన సమీపంగా ఉన్నాడు మన కొరకు రాకడలో. అయితే రాకడ కొరకు ఎలా సిద్ధపడాలంటే ప్రార్థన అటువంటి యుద్ధంతో మనం సిద్ధపాటు కలిగి జీవించాలి. అలాంటి వారు మాత్రమే ప్రభువుని చేరుకుంటారు. కనుక మనం అందరం కూడా దేవుని యొక్క సంఘంలో చేర్చబడతా వచ్చాం. ఈనాడు అనేక మందికి లేదు ధన్యకరం. వాతావరణం సరిలేదనో, పరిస్థితులు బాగలేదనో, మందిరానికి ఏ వెళ్దామని చెప్పిన ఆగిపోయిన వారు ఎంతోమంది ఉన్నారు. కానీ ప్రభు మనం సిద్ధపరిచాడు. ఈనాడు మనం ఎందుకు వచ్చామంటే దేవుని కొరకు మనం కొంచెమైనా పోరాటం చేయాలి ప్రార్థనలో, సంఘం అక్కర కొరకు, ప్రజల యొక్క క్షేమం కొరకు. ఈనాడు సార్వత్రిక సంఘం చూడండి, అందరూ ఎట్లా ఏంటంటే యేసు ప్రభు వారు ఒక ఉపమానం చెబుతాడు. ఒక మనుష్యుడు ద్రాక్ష చెట్టు తోటలంట మధ్యలో ఒక అంజూరపు చెట్టు నాటించడని చెప్పి రాయబడింది ఆ ఉపమానంలో. అనగా ద్రాక్ష తోట అనగా ప్రపంచంలో సార్వత్రిక సంఘములు. అయితే అంజూరపు చెట్టుని ఎక్కడ నాటాడంటే ఆయన మధ్యలో నాటాడంట. మధ్యలో ఏదో అనుకోకుండా వచ్చి పడినటువంటి చెట్టు కాదు అది. ఏదో ఒక పక్షి ఏదో ఒక విత్తనం ఎత్తుకొచ్చేస్తే మొలిచినటువంటి చెట్టు కాదు అది. ఆయనే దాన్ని నాటాడంట. దేవుడే దాన్ని మధ్యలో నాటాడు. అనగా ప్రపంచానికి మధ్య ఉన్నటువంటి అంజూరపు చెట్టు ఏదంటే ఇజ్రాయెల్ దేశం ఈనాడు. ఎప్పుడైతే ఆ ఇజ్రాయెల్ దేశం అనగా అంజూరపు చెట్టు అది లేకపోతే చిగురించి ఫలిస్తుందో, అనగా ఇజ్రాయెల్ దేశం ఎప్పుడైతే అభివృద్ధి పొందుతుందో ఇక ప్రభుని రాకడ సమీపంగా ఉంది. ఇంకా మనమందరం కూడా సిద్ధపాటు కలిగి ఉండాలి. చూడండి, ఈనాడు సార్వత్రిక సంఘం అన్ని కూడా ఏం చేయాలంటే ఆ దేశం యొక్క క్షేమం కొరకు, ఆ దేశం యొక్క రక్షణ కొరకు ప్రార్థన కలిగి జీవించాలి. ఈనాడు చూడండి, ఇజ్రాయెల్ దేశం మీద ఎన్ని తిరుగుబాట్లు చూడండి. అనేక దేశాలు మూకుమ్మడి దాని మీద యుద్ధాలు చేస్తున్నప్పుడు కూడా ఎవరు కూడా దాని మీద గెలవలేకపోతున్నారు. కనుక దేవుడు దాని పక్షాన్ని కాపాడుతున్నాడు. దేవుడే ఆ దేశాన్ని స్థిరపరుస్తున్నాడు. ఎందుకంటే ప్రభుని యొక్క లేఖనాలు నెరవేరవలసి ఉన్నాయి, ఇంకా ప్రభుని యొక్క వాగ్దానాలు ఇంకా నెరవేరవలసి ఉన్నాయి. అయితే అవన్నీ కూడా నెరవేరేలోపు మనం ఎలాగ ఉండాలంటే ప్రార్థనలో మనం కనిపెట్టుకోవాలి. రాజులు ఎలాగైతే యుద్ధం చేయాలో అలాగే ఈ లోకంలో రక్షించబడినటువంటి మనల్ని ఆయన రాజులైనటువంటి యాజక సమూహం చేసుకున్నాడు. అయితే మనము ఊరకనే ఉండకుండా దావీదు వలె ఇంటి దగ్గరే ఉండి గుడ్డి జీవితంలో పాపంలో పడిపోకుండా మనం శరీరాశులకు, నేత్రాశులకు, జీవడమానికి దూరం అయిపోయి దేవుని కొరకు శ్రమలు అనుభవిస్తూ దేవుని యొక్క ప్రజల కొరకు ప్రార్థన జీవితం మనం కలిగి జీవించాలి.
అప్పుడు ప్రభువు మనల్ని ఏం చేస్తాడంటే మనల్ని బట్టి, మన ప్రార్థనను బట్టి అనేక మందికి ఆయన క్షేమాన్ని అనుగ్రహిస్తాడు. ఈనాడు ప్రపంచంలో చాలామంది ప్రార్థనలు ఎంతోమంది ఉంటున్నారు. ఎందుకంటే ప్రార్థన మాత్రమే జీవితాన్ని మార్చేది, ప్రార్థన ఒకటే పరిస్థితులు మార్చేది. కనుక ప్రార్థన కనుక లేకపోతే, విజ్ఞాపన లేకపోతే, విజ్ఞాపన కర్తలు కనుక లేకపోతే కనుక దేశం ఏమైపోతుంటే భ్రష్టు పట్టిపోతుంది. దావీదు జీవితం ఎలాగైతే భ్రష్టు అయిపోయిందో దాని పర్యవసానం ఎంత నష్టం అనుభవించాడు దావీదు. అనేక మంది చనిపోవడం కారణమవుతూ వచ్చాడు. తన కడుపున పుట్టినటువంటి బిడ్డ చనిపోతూ వచ్చాడు. అయితే సమకూర్చబడుతూ వచ్చాడు. కానీ ఈనాడు దేవుడు మనం సమయం ఇచ్చాడు. సమయాన్ని మనం సద్వినియోగం చేసుకున్నాం. ప్రభుని యొక్క రాకడ మన సూచనలు కనబడుతున్నాయి ఈనాడు ప్రపంచంలో. కనుక ఈ యొక్క వాతావరణం కొరకై, ప్రజల యొక్క క్షేమం కొరకు, ఈ తుఫాను బట్టి ఎవరు కూడా ఎక్కడ నష్టం కలగకుండా, ఎవరికి ఎటువంటి అపాయం కలగకుండా, చాలామంది పంటలు నష్టపోయిన వారు ఎంతోమంది ఉంటున్నారు. వారి కొరకే ప్రార్థన చేద్దాం. ఇంకా అనేక మంది క్షేమం కొరకు ఎక్కడ కూడా ప్రాణ నష్టాలు జరగకుండా, మరణం ఎలాగ సంభవిస్తుంది ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితులు. అయితే దేవుడు మనం సజీవులుగా ఉంచాడు ఈనాడు. కాబట్టి మనము జీవం కలిగినటువంటి దేవుడి సంఘంలో వచ్చి ఉన్నాం. ఆయన సన్నిధిలో మనమందరం కూడా మెలకువతో, పట్టుదల కలిగి పూర్ణ హృదయంతో దేవుని యొక్క సన్నిధిలో మనం మొరపెట్టుకుందాం. దేవుడు మన ప్రార్థన ఆలకించేవాడుగా ఉంటున్నాడు. కనుక ఇటు మాట్లాడినట్టు కూడా దేవుడు తన విడికిలో ఆలకించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం.